అధికారంలో ఉన్నప్పుడు జగన్కు రైతులు ఎందుకు గుర్తు రాలేదని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ప్రశ్నించారు. అన్నదాతల కష్ట నష్టాలను ఎందుకు పట్టించుకోలేదని నిలదీశారు. తన పాలనలో ఎప్పుడైనా జగన్ రైతుల్ని ఆదుకున్నారా అని ప్రశ్నించారు. వినుకొండ నియోజకవర్గం ఈపూరులో ఏరువాక పౌర్ణమి వేడుకల్లో జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. 67,000 మందికి కౌలు రైతు కార్డులు అందించబోతున్నామని తెలిపారు.
ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే మరి రైతుల కోసం ధర్నా అంటున్నాడు. మరి 5 ఏళ్లలో మీరు పొగాకు రైతులకు పొగాకు గిట్టుబాటు ధర లేనప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదు? రైతులను ఎందుకు ఆదుకోలేకపోయారు? మిర్చి రైతులు నష్టపోయారు. గత 5 ఏళ్లలో ఎప్పుడన్నా మీరు ఆదుకున్నారా గత ప్రభుత్వంలో? దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ఎందుకు గుర్తు రాలేదు మీకు? రైతులకు మీరు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేదు? మిర్చి రైతులకు అన్యాయం చేశారు, పొగాకు రైతులకు అన్యాయం చేశారు, కనీసం వరికి కూడా గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు. మీరు ప్రజల్ని పొడిచినటువంటి వెన్నుపోటుకి తిరుగుబాటు, ఆ తిరుగుబాటు విప్లవమే 94% ఎన్డీఏ ఎమ్మెల్యేలు గెలిపించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, కపట నాటకాలు ఆపండి, ముసలి కన్నీరు ఆపండి, కపట నాటకాలు ఆపాలని చెప్పేసి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా.